సీనియర్ సిటిజన్స్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని Telangana all senior citizens association కార్యాలయంలో అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవ వేడుకలను రాష్ట్ర కార్యదర్శి జిల్లా అధ్యక్షుడు శివకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. వివిధ రంగాల్లో విశేష సేవ అందించిన 46 మందిని పట్టుశాలలతో మెమెంటోలు, వయోవృద్ధుల చట్టం పుస్తకాలు అందించి సన్మానించారు. ఈ సందర్భంగా హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ తమ సమస్యల్ని సత్వరం పరిష్కరించాలని ప్రభుత్వం డిమాండ్ చేశారు. ప్రత్యేక వయోవృద్ధుల శాఖ ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
మరి వీళ్ళందరికీ కూడా మరి మా డిమాండ్లను కూడా ప్రభుత్వం ఆమోదించకపోవడంతో ప్రత్యేక వయోధికుల సంక్షేమ శాఖ ఏర్పాటు చేయాలి. డబ్బులను వెచ్చించుకొని మా ప్రభుత్వం ఎలాంటి సహాయం చేయకున్నా కానీ మా సొంత డబ్బులు వెచ్చించుకొని మేము ఈ కృషి చేస్తా ఉన్నాం. మీరు ఇంతగానించండి అని ఈ సందర్భంగా చెప్తూ మరి ఇప్పుడు వీళ్ళందరికీ మన గౌరవ విశిష్ట వృద్ధులను సన్మానిస్తున్నాం. ప్రకాష్ అందరినీ చేయాలి. నువ్వు ఇట్లా
ఇక్కడ నుంచి వచ్చి
అసోసియేషన్ గౌరవంగా సన్మానిస్తున్నది. మరి రిటైర్డ్ టీచరు, మరి వారు వృద్ధాప్యంలో మరి ఎంతో ఇప్పటికి కూడా సలహాలు అందిస్తుంటారు. మరి వారు ఏది వయసులో ఉన్నప్పుడు మరి టీచర్గా ఎంతో మందికి వారి హయాంలో వయోవృద్ధుల అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు.
ఎక్కడ master
Thank you. Veeramalla Chokkarao retired CC bank manager గారు. Veeramalla Chokkarao retired CC bank. Kalisetti Narayana గారికి అభినందనలు. మరి మరో విశిష్ట కందనూరి అనసూయ వారిని ఈరోజు సన్మానించుకోవడం నిజంగా మాకు చాలా గర్వంగా ఉంది. వారి అంతర్జాతీయ వయోవృద్ధుల దినం సందర్భంగా శుభాకాంక్షలు.
ఉమ్.
రాపర్తి రాజేశం గారు,
అది మనకు ఫార్మల్ తెలియదు కదా అన్న.
రాపర్తి రాజేశం గారికి మా సీనియర్ మరి 34వ అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం. ఈ దినోత్సవం నాడు మా Telangana all senior citizen association ఆధ్వర్యంలో మరి జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరి హాజరైన మా జిల్లా ప్రధాన 4100 వలె ప్రభుత్వ టోల్ ఫ్రీలు కూడా ఏర్పాటు చేయాలని మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తా ఉన్నాం. పురుష వయోధికులకు ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ సౌకర్యం కల్పించాలి. ఇప్పుడు స్త్రీలకు కల్పిస్తున్నారు కానీ మా పురుష వయోధికులకు అంటే వృద్ధులకు కూడా ఫ్రీ సౌకర్యం కల్పించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే వయోధికులకు అన్ని ఆసుపత్రుల్లో మరి ఉచిత వైద్య చికిత్సలు అందించాలి. అట్లాగే హైదరాబాద్లో అట్లాగే జిల్లాలో సీనియర్ సిటిజన్ల కోసం ఒక ప్రత్యేక ఒక ఎకరమైన 2 ఎకరాల స్థలాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక భవనాలు కూడా నిర్మించాలని కోరుతా ఉన్నాం.
అలాగే ప్రతి మున్సిపాలిటీలో డే కేర్ సెంటర్, వృద్ధుల కోసం డే కేర్ సెంటర్లు కూడా ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా మరి అన్ని వసతి ప్రభుత్వం తరఫున కూడా వసతి గృహాలు నిర్మించాలి. అట్లాగే మా రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావు గారి నిర్ణయం మేరకు మేము కొన్ని కార్యక్రమాలు కూడా మరి ఏది చాలా బహిష్కరిస్తా ఉన్నాం. ఏది ఈ వయోవృద్ధుల సంక్షేమ శాఖ చేపట్టింది, మాకు ప్రత్యేక వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఏర్పాటు చేయాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవించాం, మొన్న సీతక్క గారికి విన్నవించాం, అట్లాగే ఈరోజు ప్రభుత్వ విప్ గారితో కూడా విన్నవిస్తాం. మరి ఈ దృష్ట్యా మా అసోసియేషన్ సీనియర్ సిటిజన్ల కోసం పనిచేస్తూ ఉన్నది. మరి ఇక్కడ గౌరవ కలెక్టర్ శరత్ గారు మరి ఆనాడు మాకు ఇచ్చిన ఈ రూముకు షేక్ యాస్మిన్ బాషా గారు కొంత సహాయం చేసారు. అట్లాగే మా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు, అట్లాగే మా ప్రతినిధుల సహకారంతో ఈ అసోసియేషన్ భవనాన్ని సర్వ హంగులతో నిర్మించుకొని మరి మేము సేవలు అందిస్తున్నాం. 24 గంటలు సేవలు అందిస్తున్నాం. మరి మొన్నగాక మొన్న ఇక్కడ జగిత్యాల పాత బస్టాండ్లో అర్ధరాత్రి ఒక సంగు లక్ష్మయ్య రాజయ్య అనే దంపతులను కొడుకులు కోడళ్ళు వెళ్ళగొడితే మరి వాళ్ళకు మేము ఒక 4-5 రోజులు మా ఇంట్లో ఉంచుకొని మరి వారికి సేవలు అందించి వసతి సౌకర్యం కల్పించి మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి పోయి ఇట్లా మా రామానందం, ఇట్లా మా హనుమంత్ రెడ్డి, విశ్వనాథం వీళ్ళందరూ మా ప్రతినిధులం పోయి మరి వారి కౌన్సిలింగ్ ఇచ్చి, బాబు 6 నెలల జైలు శిక్ష అవుతుంది మీరు తల్లిదండ్రులు నిరాదరిస్తే అనే విషయాన్ని వారికి నచ్చజెప్పి కొడుకుల కోడళ్లకు మరి వారిని తిరిగి వారితో సమ్మతపత్రం రాయించి వారి ఇంట్లో చేర్చుకోనండి. అలాగే ఎన్నో సంఘటనలు కూడా మేము ఈ వయోవృద్ధులను మరి ఆదరిస్తున్నాం. మరి మా ఈ ప్రతి ఈ ఏది ప్రత్యేక ఈ ఐక్యరాజ్య సమితి ఈ 2024 సంవత్సరాన్ని ప్రస్తుతం ఆరోగ్య సంరక్షణ సామాజిక మద్దతు అంశాలకు కూడా మన ప్రాధాన్యం ఇవ్వాలి. ఈ వృద్ధాప్యం గౌరవమైనది. ప్రపంచవ్యాప్తంగా వృద్ధులకు రక్షణ మద్దతు వ్యవస్థను బలోపేతం చేయడానికి ప్రాముఖ్యత అనే థీమ్ను ఈ ఐక్యరాజ్య సమితి ఎంపిక చేసిందని ఈ సందర్భంగా మరి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నాం. అట్లాగే మా జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో అలాగే జగిత్యాల ఆర్డీఓ పి మధుసూదన్, అట్లాగే కోరుట్ల మెట్పల్లి ఆర్డీఓలైన మా శ్రీనివాస్, వీళ్ళు చాలా మరి వయోవృద్ధుల కేసులను సత్వరంగా పరిష్కరిస్తున్నారు. అవి పరిష్కరిస్తుండడం చేత మా రాష్ట్రంలోనే మరి జగిత్యాల జిల్లా నెంబర్ 1గా ఈ వయోవృద్ధుల కేసుల పరిష్కారంలో మారిందని చెప్పడానికి మేము ఎంతో గర్వపడుతున్నాం.